బోలో భారత్ మాతాకి. ఈరోజు మన పోతుగుంట గ్రామంలో రాజు గారి ఆధ్వర్యంలో బీజేపీకి పార్టీలోకి చేరడానికి వచ్చిన మీ అందరికీ స్వాగతం పలుకుతూ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. అలాగే ఈరోజు మన వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు మన జిల్లా అధ్యక్షులు శేఖర్ స్వామి గారికి, అలాగే మన బీజేపీ ఉమ్మడి అనంతపురం జిల్లా మాజీ అధ్యక్షులైన శ్రీనివాస్ రెడ్డి అన్న గారికి, సందిరెడ్డి శ్రీనివాస్ అన్న గారికి, అలాగే సతీష్ అన్న గారికి, డోలా రాజారెడ్డి గారికి, మరీ ముఖ్యంగా పోతుగుంట గ్రామం సర్పంచ్ అక్క పేరు అక్క గారికి, నాగవేణి అక్క గారికి, అలాగే మొన్ననే మన జమీర్ కూడా చాలా ఉత్సాహంగా మన ధర్మవరం పట్టణంలో పెద్ద ఎత్తున పార్టీలో జాయిన్ జరిగిన మన జమీర్ గారికి, అలాగే నిన్ననే మన ఇక్కడే మన చిన్నలింగమయ్య, పెదలింగమయ్య వీళ్ళు నిజంగానే బీసీలకు ధర్మవరంలో ఒక బ్రాండ్ అంబాసిడర్గా ఎన్నో బీసీ కార్యక్రమాలలో పాల్గొని చిన్నలింగమయ్య గారికి, అలాగే మన పట్టణ అధ్యక్షులు చంద్ర గారికి, అలాగే నిజంగానే మన రూరల్లో మండల బీజేపీ అధ్యక్షుల్ని మన చంద్ర గారిని నిజంగా ఇంత యాక్టివ్ పర్సన్, ముఖ్యంగా మరి మన చంద్ర గారికి, డోలా రాజారెడ్డి గారికి, సతీష్ అన్న గారికి, మరి ముఖ్యంగా ముదిగుబ్బ మండల అంజన్ రెడ్డి గారికి, తాడిమర్రి మండల అధ్యక్షులు రామ్మోహన్ గారికి, అందరికీ ఇక్కడ ఉన్నటువంటి స్టేజ్ మీద ఉన్నటువంటి పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరీ ముఖ్యంగా మన ధర్మవరం పట్టణంలో, ధర్మవరం కాన్స్టిట్యున్సీలో నిజంగానే బీజేపీ పార్టీలోకి చేరడానికి చాలా ఉత్సాహంగా ఉన్నారు ప్రతి ఒక్కరూ. అది ఎందుకంటే మన బీసీల ముద్దుబిడ్డ సత్యకుమార్ అన్న గారి ఆధ్వర్యంలో అందరూ బీసీలు అయితేనేమి, ఎస్సీలు అయితే, ఎస్సీలు అయితే ప్రతి ఒక్కరు కూడా పార్టీలో జాయిన్ అయ్యి అన్నతో పార్టీ నడవాలి అని మరీ ముఖ్యంగా అందరూ కూడా నాకు చాలా మంది ఫోన్లు చేస్తున్నారు. అది సర్పంచులు, ఎంపీటీసీలు, నాయకులు చాలా మంది, అన్న మేము కూడా మీ పార్టీలోకి వస్తాము, మేము కూడా మీతో పాటు పార్టీ సేవా కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నాము. ఇంత మంచి మినిస్టర్ నిజంగా చాలా మంచివాడు, చాలా ఆప్యాయతంగా పలకరించే వ్యక్తి దగ్గర పని చేయాలని చెప్పేసి ప్రతి ఒక్కరూ నిజంగా ఎదురు చూస్తున్నారు, ఆశపడుతున్నారు. కాబట్టి బీజేపీ పార్టీలకి నిజంగానే బలోపేతానికి మేమందరం కూడా శాయశక్తులా కృషి చేస్తున్నాం. ఎవరు వచ్చినా కూడా ఖచ్చితంగా ఆహ్వానించి వారికి మాకు సమానంగా మా మినిస్టర్ గారు ఏదైతే మాకు సమానంగా మీకందరికీ మాకందరికీ దగ్గర చేర్చుకొని గర్వంగా చూస్తున్నాడో అందరికీ కూడా అలానే ఉంటుంది బీజేపీ పార్టీలో. నిజంగా మన దేశంలో చూసుకుంటే బీజేపీ పార్టీ అన్ని రాష్ట్రాలలో కూడా అన్ని రాష్ట్రాల్లో జెండా ఎగరడం జరిగింది. అలాగే ఇక్కడ కూడా మన రాష్ట్రంలో కూడా తొందరలోనే బీజేపీ జెండా ఎగరబోతున్నాం. అది నిజంగా ఈరోజు చూస్తుంటే దేశ అభివృద్ధి ఏ గతంలో ఏ పార్టీలు చేయలేని విధంగా దేశం అభివృద్ధి చెందుతూ మన ప్రియతమ నాయకులు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో అన్ని రాష్ట్రాల్లో కూడా అభివృద్ధి పథం వైపు నడిపిస్తుంది. కాబట్టి దానికి ఆకర్షితులై అందరూ కూడా బీజేపీ పార్టీని ప్రతి ఒక్క పక్కన కూడా పార్టీలోనే పనిచేయాలని చెప్పేసి నిర్ణయాలు తొందరలో చూసుకుంటారు. ఇంకా మన రాష్ట్రంలో ఇంకా చాలా మంది పెద్ద పెద్ద లీడర్లు కూడా వచ్చేకి సిద్ధంగా ఉన్నారు. మనం ఇక్కడ ధర్మవరం కాన్స్టిట్యున్సీలో మన మినిస్టర్ సత్యకుమార్ అన్న గారికి మనమందరం తోడ్పాటుగా ఉండి ఇంకా అభివృద్ధిని మనము మండలంలో ఈ కాన్స్టిట్యున్సీలో మండలాలలో మనమందరము చేసుకోవాల్సింది. ఎందుకంటే గత ప్రభుత్వంలో మనం చూసే ఉన్నాం, నిజంగానే ఎంతో మంది బీసీల మీద దాడులు చూసినట్లయితే ఎంతో మంది భూములు లాక్కోవడము, రాక్షస పాలన జరిగింది. ఆ రాక్షస పాలన నేను అక్కడ ఎంపీపీగా ఉండి చూడలేని ఎన్నో రోజులు బాధపడడం జరిగింది. నిజంగా బీసీలు కురుబ కులస్తులు అయితేనేమి, బోయ కులస్తులు అయితేనేమి, యాదవ కులస్తులు అయితేనేమి ప్రతి ఒక్కరి భూములు గుంజుకోవడం జరిగింది. నేను కళ్ళారా చూసిన. చూసుకొని ఈ రోజు అతనికి ముందే చెప్పాం మేము, నీకు ఇట్లా బీసీలతో నువ్వు పెట్టుకుంటున్నావు, నీకు చాలా దగ్గరలోనే ఉన్నాయి, బీసీలు అనుకుంటే ఏమైనా చేయగలరు అని నేను కూడా చాలాసార్లు అతనికి హెచ్చరించడం జరిగింది. హెచ్చరించిన ఇళ్ళ బీసీలు, ఎస్సీలు, ఎస్సీల మీద, బడుగు బలహీన వర్గాల మీద దాడులు చేసి నిజంగా ఎంత అన్యాయంగా టౌన్లో అయితే చాలా మందితో బెదిరించి భూములన్నీ లాక్కోవడము, డబ్బులు ఇప్పించుకోవడము, ఇలాగా రాక్షస పాలన చూసినాం. ఆ రాక్షస పాలన చూసి నిజంగా మాకైతే ఎంతో బేజారుండి దగ్గరుండి చూసి ఇది ఉండకూడదని చెప్పి మొట్టమొదటిగా నేను సత్యకుమార్ అన్న గారు వస్తానే మన ముసీల బిడ్డ, బీసీల ముద్దు బిడ్డ, దేశ నాయకుడు, మంచి పేరున్న వ్యక్తి, మనం ఆయనతో పాలు పంచుకోవాలనే ఉద్దేశంతోనే నేను ఎలక్షన్ల ముందునే పార్టీలకు చేరడం జరిగింది. పార్టీలకు చేరితే నిజంగా బీసీలు అందరూ మా వైపు నిలబడ్డారు. కాబట్టి ఈరోజు మనం నిజంగా మనం సత్యకుమారన్నను మెజార్టీతో గెలిపించుకొని మన మంత్రివర్గం కూడా చేసుకున్నాం. చేసుకున్న తర్వాత నిజంగా ధర్మవరంలో అభివృద్ధి అనేది ఖచ్చితంగా అన్నగారు చేసి చూపిస్తారు. మొన్ననే ఇంకోటి, బీజేపీ కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా అన్న వెంటనే కంటి రెప్పలా కాపాడుకుంటాడు. నిన్ననే మన ముదిగుబ్బ మండలంలో రాజగోపాల్, గడ్డం రాజగోపాల్కి హెల్త్ బాగలేక క్యాన్సర్తో బాధపడుతుంటే వెంటనే ఒకే రోజులోనే 4 లక్షల లెటర్ తీసుకురావడం జరిగింది, శాంక్షన్ చేపించడం జరిగింది. ఆయన ప్రస్తుత ఆరోగ్యం బాగానే ఉంది. అట్లా బీజేపీ కార్యకర్తలు కానీ నాయకులకు కానీ మనకు పెద్ద అండగా ఇక్కడ మన సత్యకుమార్ అన్న గారు ఉన్నారు. మనమందరం ధైర్యంగా ముందుకేసి మన ధర్మవరం అభివృద్ధిని, సత్యకుమార్ అన్న బలోపేతాన్ని ఎంతో చేయాలని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై భారత్.